మనిషిని దేవుడు ఏర్పాటు చేసుకోవాలి అన్నా, ఒక మనిషి జీవితంలో దేవుడు అద్భుతాలు జరిగించాలి అన్నా, ఒక మనిషి జీవితం ఆశీర్వాదకరంగా మార్చబడాలన్నా, ఒక మనిషి తన జీవితాల్లో ఏదైనా దేవుని ద్వారా సాధించాలి, పొందుకోవాలి అన్నా, చెప్పండి, మనిషి యొక్క జీవితాల్లో కావాల్సినటువంటి గుణం ఏంటో తెలుసా? ఇక్కడ చెప్తున్నాడు మోషే, నేనెంతటి వాడినయ్యా. కొంతమంది అంటారు, నేనంటే ఏంటనుకున్నావు, నేనెవరినో తెలుసా, నా సామర్థ్యం ఏంటో తెలుసా, నేనంటే ఎవరిని అనుకున్నావు? ఆ మాట గర్వానికి సాదృశ్యంగా ఉంది. అయితే మోషే సమాధానం ఇస్తున్నాడు, నేను ఎంతటి వాడినయ్యా. ఎంతటి వాడను అనే మాట తగ్గింపుకు సాదృశ్యంగా ఉంది కదండి. మోషే తన్ను తాను తగ్గించుకుంటున్నాడు. నేను ముందు చెప్పాను కదా, మోషే జీవితాల్లో కూడా ఒక చరిత్ర మనం చూస్తాం. అయితే అవన్నీ జ్ఞాపకం చేయడానికి సమయం లేదు కనుక నిర్గమకాండం 2వ అధ్యాయం ప్రారంభం తర్వాత మీరు చదువుకోండి, అక్కడ చాలా విషయాలు ఉంటాయి. దేవుని పిల్లలారా, నేను ఎంతటి వాడును అనే మాట మోషే దేవుని ఎదుట తన్ను తాను తగ్గించుకొని తన్ను తాను ఒదిగిపోయి మాట్లాడుతూ ఉన్నాడు. సామాన్యమైన ఒక మనిషి, ఎన్నిక లేని ఒక మనిషి, దేవుని పిల్లలారా, నీటి బుడగ లాంటి ఒక మనిషి, అయోగ్యకరమైన పరిస్థితిలో ఉన్న ఒక మనిషి దేవుని ముందర మాట్లాడేటువంటి విధానం ఎంత అద్భుతం ఉంది ఇక్కడ. మోషే అంటున్నాడు, నేను ఎంతటి వాడినయ్యా. చెప్పండి, ఎంతటి వాడిని? ఈ మాట దేవుని మనసును చాలా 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 కదిలించినట్లుగా మనం చూస్తాం. ఎందుకో తెలుసా? దేవుని ఎదుట ఒక నరుడు తగ్గించుకొని మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. నేను ఎంతటి వాడిని, నేనంటే ఏంటనుకున్నావు అంటలా మోషే గారు ఇక్కడ. ఈరోజు క్రైస్తవ సమాజం ఎలా ఉందంటే, దేవుని పిల్లలారా, కొంతమంది జీవితాల్లో మాట్లాడే మాటలు భయం లేకుండా, భక్తి లేకుండా, దైవ భయాన్ని విడిచి గర్విష్ఠులై మాట్లాడుతూ ఉంటారు. దేవుని మాటను కూడా నిరాకరించి బ్రతికేవారు లోకంలో అనేక మందిని గమనిస్తున్నారు. కానీ మోషే అంటున్నాడు, నేను ఎంతటి వాడిని, నీవైనా నేనైనా దేవుని ముందర మనం ఎంతటి వాళ్ళమండి? ఏ పాటి వాళ్ళం? అయోగ్యులము కాదా? పురుగు వంటి నరుడు అంటాడు ఒక సందర్భాల్లో భక్తుడు. నిజమే కదా, మన జీవితాలు ఏ పాటివి? ఆత్మ సంబంధముగా ఆ విషయాన్ని మనం గమనిస్తే మోషే తన్ను తాను తగ్గించుకొని దేవునితో మాట్లాడుతున్నాడు. ఈరోజు వాక్యం వింటున్న నీ జీవితాల్లో కూడా ఈ తగ్గింపు మనసు నీకుంటే దేవుడు నీకు తోడుగా ఉంటాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ తగ్గింపు మనసు నీలో ఉంటే దేవుని ఎదుట నిన్ను నీవు తగ్గించుకొని నిన్ను నీవు చక్కగా అణుచుకొని విధేయుడవై విధేయురాలవై దేవుని ఎదుట నీ ప్రవర్తన జాగ్రత్తగా ఉంటే ఆయన నీకు తోడుగా ఎలా ఉంటాడండి? తోడుగా ఉంటాడు. ఆయన తోడు మనకుంటే, దేవుని పిల్లారా, దేవుడే మనకు తోడుగా ఉంటే మన ముందర ఎటువంటి చేదు అనుభవాల మధ్య మనం నడిచినా చెప్పండి, భయపడకుండా ముందుకు వెళ్ళగలుగుతాం. ఆయన మనకు తోడుగా ఉండాలంటే ఒకటి ఏమన్నాడు ఇక్కడ? నేనెంతటి వాడినయ్యా. ఆత్మ సంబంధముగా ఆ మాటను మనం ధ్యానించగలిగితే అది తగ్గింపు మనస్తత్వానికి సాదృశ్యముగా ఉంది. ఎప్పుడైనా దేవుని ముందర ఈ మాట చెప్పగలిగావా? అయ్యా నేనెంతటి వాడిని, ఏ పాటి దాన్నయ్యా, ఏ పాటి వాడినయ్యా? ఎప్పుడైనా ఈ విధమైన మాటలు మన నోట వస్తాయా? ఏమి లేనప్పుడు మన భక్తి ఒకలాగా ఉంటుంది, దేవుని ద్వారా సమృద్ధి మనం పొందిన తర్వాత మనలో ఒకలాగా ఉంటుంది కదండి. రకరకాలుగా మనిషి యొక్క మాటలు మారుతూ ఉంటాయి. దేవుడు అంటున్నాడు ఒక సందర్భాల్లో, గర్విష్ఠులనట ఆయన దూరముగా ఉండి చక్కగా వారిని ఎరుగును అంటాడు. అర్థమైందండి? బాగుగా ఎరుగును ఆయన. గర్విష్ఠుల సంగతి దేవునికి తెలుసు. గర్వం మనిషి జీవితాల్లో ఉంటే నేనంటే ఏంటనుకున్నావు అన్న పదాలు మానవ నోట వస్తాయి. కానీ మోషే ఆ మాట చెప్పట్లా. అయ్యా నేనెంతటి వాడినయ్యా, ఎంతటి వాడిని. దేవుని పిల్లారా, ఎంతటి వాడినయ్యా, ఏ పాటి వాడినయ్యా అనే మాట ఎంత తగ్గింపుతో విధేయతతో మోషే మాట్లాడుతున్నాడో వాక్యాన్ని మనం గమనిస్తా ఉన్నాం. దేవుని వాక్యం వింటున్న సోదరి సోదరుడా, విధేయత కలిగిన మనసు, తగ్గించుకునే మనసు, వాక్యానుసారమైన మనసు, దేవునికి లోబడే మనసు నీ జీవితాల్లో కూడా ఉంటే తప్పనిసరిగా దేవుడు నీకు తోడై ఉంటాడు.